Durgamata Navratri ఉత్సవాలను ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఇప్పటికే అమ్మవారి విగ్రహాల రూపకల్పనలో అనేక మంది కళాకారులు నిమగ్నమయ్యారు. పలు చోట్ల విగ్రహాలు తయారీ పూర్తి చేసుకొని భక్తులకు అందుబాటులో ఉన్నాయి. వరంగల్ నగరంలో దుర్గామాత విగ్రహాలు భక్తులను ఆకట్టుకుంటున్నాయి. నగరంలో రోడ్లపై ఎటు చూసినా విగ్రహాలు దర్శనమిస్తున్నాయి. వరంగల్ నగరంలోని మున్సిపల్ కార్పొరేషన్ పక్కన అనేక ఏళ్లుగా మట్టి విగ్రహాలను తయారు చేస్తున్నారు. ఈ దుర్గామాత మట్టి విగ్రహాల తయారీ కేంద్రాలలో వివిధ రూపాల్లో అమ్మవార్లు దర్శనమిస్తున్నారు. అనేక ఏళ్లుగా ఈ ప్రాంతంలో మట్టి విగ్రహాలను తయారు చేస్తున్నామని శిల్పి గోవిందు తెలిపారు. స్థానికంగా ఉండే చెరువు మట్టితో పాటు గంగా నది మట్టిని తెప్పించి వీటిలో వినియోగిస్తారు. ఎలాంటి రసాయనిక పెయింట్స్ వాడకుండా water paints తోనే రంగులు అద్దుతారు. ఇలా అమ్మవారిని అందంగా తీర్చిదిద్దుతారు.
हम लोग आए हैं वेस्ट बंगाल से। हम लोग कम से कम 6 महीने के लिए आते हैं इधर मूर्ति बनाने के लिए। मूर्ति बनाते हैं हम लोग, उसके बाद अपना गांव चले जाते हैं। जैसे गणेश मूर्ति और दुर्गा जी का मूर्ति दोनों बनाते हैं हम लोग। पहले हम लोग पूरा ऑल टोटल जैसे मट्टी का काम करते हैं हम लोग, इसमें कोई पीओपी वाला काम नहीं। और पेंट भी डालते हैं हम लोग, ऑर्गेनिक पेंट, इसमें कोई नुकसान वाला बात नहीं। और जो काम है बहुत अच्छा तरीका से करते हैं हम लोग। कम से कम 20 साल हो गया। बहुत छोटे से माता जी का मूर्ति है, गणपति बापा का मूर्ति हम लोग बनाते हैं।
कितने तरह का वैरायटी रहता?
बहुत तरीके का वैरायटी रहता है हम लोग को।
3 ఫీట్ల నుంచి ప్రారంభమై 40 ఫీట్ల వరకు విగ్రహాలను తయారు చేస్తామన్నారు. కస్టమర్ కోరిన విధంగా వారికి అనుగుణంగా విగ్రహాలను తయారు చేస్తారు. ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచే కాకుండా రాష్ట్ర నలుమూలల నుంచి కూడా అనేక మంది భక్తులు వచ్చి ఈ విగ్రహాలను కొనుగోలు చేస్తుంటారు. అనేక ఏళ్లుగా ఇక్కడికి వచ్చి మట్టి విగ్రహాలను కొనుగోలు చేస్తున్నామని ఇక్కడికి వచ్చిన భక్తులు అంటున్నారు. తాము కోరిన విధంగా ఇక్కడ విగ్రహాలను రూపొందిస్తారని చెప్పారు. ప్రస్తుత పరిస్థితుల్లో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను వినియోగించడం ద్వారా పర్యావరణానికి హాని కలుగుతుందని, పర్యావరణాన్ని పరిరక్షించాలనే ఉద్దేశంతో మట్టి విగ్రహాలను పూజిస్తున్నామని తెలిపారు. ప్రతి ఒక్కరూ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్కు బదులు మట్టి విగ్రహాలనే పూజించాలని కోరారు.
నా పేరు నవీన్ అండి. మేము వరంగల్ గిర్మాజిపేటలో every year since last 18 years నుంచి అమ్మవారి నవరాత్రులు నిర్వహిస్తున్నాము. మేము అందరము దగ్గర దగ్గర ఒక 50 మెంబర్స్ బ్యాచ్ అయ్యి అందరం మాలలు వేసుకొని భక్తి శ్రద్ధలతోటి నిర్వహిస్తాము. ఎవ్రీ ఇయర్ మేము వచ్చేసి మట్టి విగ్రహాలకే మోస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాము. మనకి చెరువులు పరిరక్షణ అవన్నీ ఉంటాయి కదా, చెరువులన్నీ కాపాడుకోవాలి. చెరువులకి మనం ఎంత ఇంపార్టెన్స్ ఇస్తాయో చెరువులు కూడా మనం తర్వాత అంతే బాగా కాపాడుతాయి.
ఇయర్ ఎంత తయారు?
మేము ప్రతి సంవత్సరము 20 నుంచి 24 ఫీట్ల మధ్యలో పెడతాము. వరంగల్లో ఆల్మోస్ట్ మేమే అంటే ఇన్ని సంవత్సరాల నుంచి టాప్ హైట్ మెయింటైన్ చేసేది అమ్మవారిది. సో అంటే మాకు డేట్స్ పక్కన పెడితే వాళ్ళు ఇచ్చే వర్క్ కానీ, అంటే వాళ్ళు మనకి ఇచ్చే అవుట్పుట్ కానీ, వాళ్ళు చేసే విధానం కానీ మాకు బాగా మంచిది. పిఓపిది అంటే అది కొంచెం లైట్ వెయిట్ తోటి వాళ్ళు తక్కువ వర్క్ తోటి చేస్తారు, కానీ ఇది బాగా హెవీ వర్క్ తోటి కూడుకున్నది. దీనికి చేయాలి, దీనికి ఫినిషింగ్ చేయాలి. పిఓపి వచ్చేసి వాళ్ళు జస్ట్ అచ్చులు కొట్టి వేయడమే అవుతుంది. పిఓపి వాడేవాళ్ళు దయచేసి ఇప్పటి నుంచి అన్నా, ఈ ఇయర్ నుంచి, నెక్స్ట్ ఇయర్ నుంచి అన్నా కనీసం మట్టి విగ్రహాలకు వచ్చి మట్టితోటి చేసిన విగ్రహాలను పూజించి ఆ మట్టి విగ్రహాలని నిమజ్జనం చేసి మన పర్యావరణాన్ని కాపాడుకోండి.